రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోవేలు రాసిన గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మరలా నిత్తును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మరలా పరిశీలించినట్లయితే, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు. అంటే ఏమైపోయారంట? అప్పటి వరకు కడుపు నిండి ఉండలేదంట, తృప్తి అనేది లేదు, ఏ విషయంలో కూడా తృప్తి పొందింది లేదు. అయితే దేవుడు ఎప్పుడైతే మన కోసము వింత కార్యములు అనగా మన శక్తికి మన ఊహకు మించినటువంటి కార్యాలు ఆయన చేసినప్పుడు అవి మనకు వింతగానే కనిపిస్తాయి. అయితే అవి కేవలం ఆయన చేతి పనులే, వాటిని గూర్చి ఆయన ఏమీ అతిశయపడడు. మనమైతే వాటిని కని విని ఎరిగి ఉండకపోవటం చేత వాటిని వింత కార్యములుగా చూస్తాం. అయితే ఒక్కసారి విశ్వాసంలో నడిపించబడిన తర్వాత మనకు కూడా దేవుని యొక్క కార్యాలు అర్థమైపోయి ఇక మనం వింతగా చూడము. వాటిని ఒక అద్భుతముగాను ఒక ఆశ్చర్య కార్యముగాను మనము చూస్తాము. కాబట్టి దేవుడి యొక్క శక్తి మన ద్వారా బయటకు వచ్చినప్పుడు ఏమవుతుంది? మనము తృప్తి పొందుతాము. అప్పుడు మన దేవుడైన యెహోవా నామాన్ని స్తుతిస్తాము. అదేవిధంగా ఆయన ఏమి చేయబోతున్నాడంట? ఆయన పంపిన మిడతలు, గొంగలి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు అని మహాసైన్యం అంటది. 4 రకాల పురుగులు నలువైపులా నిన్ను నీ పంటను నాశనం చేస్తున్నాయి. నీ పంట అంటే నీకు వచ్చేటువంటి జీవనోపాధిని తినివేస్తున్నాయి. అప్పుల రూపంలో, మందుల రూపంలో, ఇతరత్రా ఖర్చుల రూపంలో, వడ్డీల రూపంలో తినివేస్తూ ఉన్నాయి. మహాసైన్యం అంట. అయితే ఎన్ని సంవత్సరాలు తినేశాయో అన్ని సంవత్సరాల పంటను మీకు మరలా ఇస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మరి దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని ఆశతో ఆసక్తితో పట్టుకొని స్వతంత్రించుకుందాం. తప్పనిసరిగా ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల దరిద్రమైతే మనలను తినివేస్తుందో, ఎన్ని రకాలుగా నాశనాలు మనలను బాధిస్తూ ఉన్నాయో, ఎన్ని రకాల అప్పులు, ఎన్ని రకాల వేదనలు, చాలీ చాలని స్థితి, అవమానాలు, నాలుగు దిక్కుల నుంచి మన జీవనోపాధిని తినివేస్తున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, వీటన్నిటి నుంచి దేవుడు ఈ నెల నుండే మనలను బయటకు తీసుకురాబోతున్నాడు. ధైర్యంగా ఉందాం. దేవుడిచ్చిన వాగ్దానం ఏది నిరర్ధకము కానేరదు. భూమియు ఆకాశమును గతించినను నా నోట నుండి వెలువడిన వాక్కు మాత్రము గతించదని ప్రభువే సెలవిచ్చాడు. ఆయనే దీనికి సాక్ష్యము. కాబట్టి తప్పనిసరిగా మనకు ఏవైతే సంవత్సరాల నుంచి ఎలాంటి లాసెస్ వచ్చాయో, ఏ రీతిగా మనము నష్టపోయామో అవన్నిటినీ కూడా దేవుడు తిరిగి అనుగ్రహించబోతున్నాడు. తప్పనిసరిగా వాటిని స్వతంత్రించుకుందాము. తప్పనిసరిగా మనం వాటిని పొందుకుందాము. అన్ని రకాలుగా కూడా మనము అభివృద్ధిలోనికి ముందుకు సాగుదాం. ఇప్పటివరకు ఉన్న దరిద్రం పోతుంది, ఇప్పటివరకు ఉన్నటువంటి అప్పులు పోతాయి, ఇప్పటివరకు ఉన్నటువంటి ఆర్థిక సంబంధమైన ప్రతి సమస్య తొలగిపోతుంది. ఇప్పటివరకు ఉన్న చాలీ చాలని స్థితి మన యొద్ద నుంచి పూర్తిగా తొలగింపబడుతుంది. దేవుడు దానిని చేయబోతున్నాడు. మనము తృప్తి నొందుతాము. మన కోసము అద్భుత ఆశ్చర్య కార్యములు, ఇంకా వింత కాదు మనకు, అద్భుతము ఆశ్చర్యము. లోకస్తులకు వింత అయ్యుండవచ్చు. నిన్నటి వరకు ఇలాగున్నాడు వీడు, ఈరోజు ఇలాగ మారిపోయింది వీని పరిస్థితి అని వారు వింతగా చూడొచ్చు. కానీ మన దేవుని కార్యములు మనం గుర్తుపట్టగలం. కాబట్టి మనకు అవి అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యములు. మనము ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపోదాం. దేవుడు మన పంటను నాశనం చేస్తున్న ప్రతి పురుగును ఆయన నాశనం చేస్తున్నాడు. తిరిగి సంవత్సరముల పాటు కోల్పోయిన దాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా విశ్వాసంతో ముందుకు సాగిపోయి స్వతంత్రించుకుందాం, ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయిన బల పరాక్రమములు కలిగినటువంటి గొప్ప దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు. నూతనమైనటువంటి ఆరంభాలు ఇచ్చేటువంటి దేవుడు, ఇదిగో ఈ దినమున మరొక్కసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించినందులకే మీకే స్తోత్రాలయ్యా. అద్భుతమైనటువంటి రీతిలో మేము కోల్పోయినటువంటి సంవత్సరముల పంటనిస్తానని మాకు వాగ్దానమును జ్ఞాపకము చేసినందుకు వందనాలు. ఈ వాగ్దానము విని ఆమెన్ అంటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఇది తప్పక నెరవేరి తీరునుగాక. వారు వారి కుటుంబములు తరముల పాటు నిన్ను స్తుతించునట్లు సమృద్ధితో, సంతృప్తితో, ఆశీర్వాదములతో తమ జీవిత కాలమంతయు జీవించుదురుగాక. ఇట్టి రీతిగా ఈ దినమున మీరు ఇచ్చిన ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో సంపూర్ణంగా నెరవేరి నీ నామం మహిమపరచబడినట్లు మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసునామన విశ్వాసంతో పొందుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.